January first రోజు ఇలాంటి వింత చూస్తానని అస్సలు అనుకోలేదు. ఈ వీడియో చూసే మీ అందరికీ నీ వాయిస్ కి ఏమైంది అనే డౌట్ రావచ్చు. అది మీకు లాస్ట్ లో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. Jan first రోజు పొద్దున్నే మా అన్న వాళ్ళ ఇంటికైతే వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడికి రాగానే నాకు ఒక విచిత్రమైన సన్నివేశం అయితే కనిపించింది. అదేంటంటే మా అన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉండే పొడవైన టెంకాయ చెట్టు నుండి ఒక టెంకాయ ఊడి నేల మీద పడకుండా ఇక్కడ కనిపిస్తున్న కమ్మికైతే గుచ్చుకొని కనిపించింది. అది నేను మా అన్నకు చూపించగానే అసలు ఇలా ఎలా పడిందిరా అని చెప్పి షాక్ అయిపోయాడు. నాకు తెలిసి మీలో చాలా మంది ఈ వీడియో కోసం మేమే అలా గుచ్చిపెట్టి ఫేక్ గా చేస్తున్నామని అనుకుంటారు, కానీ నిజంగా జెన్యున్ గా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇదైతే నిజంగానే అక్కడ గుచ్చుకొని మాకైతే కనిపించింది. దేవుడే మన కోసం అలా చేసుంటాడని ఆ టెంకాయ తీసుకొని మా అన్న వాళ్ళ అమ్మకైతే ఇచ్చేసాం ఫ్రెండ్స్. ఇంతకీ నా వాయిస్ కి ఏమైందో మీకు చెప్పలేదు కదా. ప్రస్తుతం ఇప్పుడున్న మంచు కాలంలో నేను బయట తిరగడం వల్ల నాకు దగ్గు జలుబు వచ్చి నా గొంతు అయితే రాసిపోయింది. మరి నువ్వు ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకొని వీడియోస్ చేయొచ్చు కదరా అని అంటారేమో. ఎందుకంటే నేను ఈ ఛానల్ పెట్టిన ఫస్ట్ రోజు నుండి ఇప్పటి వరకు కన్సిస్టెంట్ గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. నాకు అనిపించింది ఒక టూ డేస్ రెస్ట్ తీసుకొని వీడియోస్ కి వాయిస్ ఓవర్ ఇద్దామని. కానీ నా మనసుకు మాత్రం ఏం పర్లేదు, ఇప్పుడున్న వాయిస్ తో అయినా చేసి పెట్టే అని అనిపించింది. ఇది నేనేదో మీ దగ్గర సింపతి కోసమో మంచి పేరు కోసం అయితే చెప్పట్లేదు ఫ్రెండ్స్. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అలాగే నా వీడియోస్ చూస్తే మీతో నేను జెన్యున్ గా ఉండాలనుకుంటున్నాను. అందుకనే ఈ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఓకే బై ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.